నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. ఏ ముహూర్తాన తిరుమల తిరుపతి లడ్డూ కల్తీ వ్యవహారం తెర మీదకి వచ్చిందో, రోజుకో వాస్తవం, రోజుకో విస్తుగొలిపేటటువంటి అంశం చర్చనీయాంశం అవుతోంది, తెర మీదకి వస్తోంది, సంచలనాత్మకమవుతోంది. సో మరి ఈ వీడియోలో నువ్వే కొత్త విషయం చెప్తున్నావు, నువ్వే సంచలనాత్మకమైనటువంటి అంశాన్ని బయటపెడుతున్నావు అని చెప్పేసి చాలామంది నన్ను కామెంట్ చేయొచ్చు. సంచలనాత్మకమో అవునో కాదో నాకు తెలియదు, కానీ ఒక కొత్త విషయాన్ని అయితే బయటపెట్టబోతున్నాను. ఇది చాలామందికి తెలియదు, ఈ కోణంలో చాలామంది ఆలోచించలేదు అనే నేను అనుకుంటున్నాను. బట్ ఆలోచించిన మహానుభావులు, ఆలోచన చేసిన వాళ్ళు, ఈ రకంగా కామెంట్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ వీడియో చేస్తున్నా. తాజాగా ఒక స్నేహితుడు పెట్టినటువంటి ఫేస్బుక్ పోస్ట్ ఆధారంగా నేను కూడా ఆశ్చర్యపోయి దాని మీద ఒక స్టోరీ అయితే చేస్తున్నాను. మనకి ఈ స్టోరీని ఎక్కడ బిగిన్ చేయాలంటే ఒక్కసారి ఈ కల్తీకి మూలం దగ్గర నుంచి మొదలు పెట్టాలి. అప్పుడైతే మీకు క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. ఆవు నెయ్యి చాలా ఖరీదైంది. ఆవు నెయ్యే కాదు, గో ఆధారిత ఉత్పత్తులు ప్రతి ఒక్కటి చాలా ఖరీదైనవే. అలాంటి ఖరీదైనటువంటి ఆవు నెయ్యిని చాలా సింపుల్గా 319 రూపాయలకే ఏఆర్ డైరీ వాడు ఇవ్వటం ఏంటి, వీళ్ళు కూడా తక్కువకు వస్తుందని చెప్పి సంకలు గుద్దుకొని తీసుకోవడం ఏంటి, అందుట్లో కల్తీ జరగటం ఏంటి, ల్యాబ్ రిపోర్ట్లు బయటకు రావటం ఏంటి, ఇవంతా ఏదో ఒక మాయలాగా అనిపిస్తోంది కదా. ఎస్, ఖచ్చితంగా ఇది ఒక మాయగానే మనం భావించాలి. ఎందుకంటే అత్యంత ఖరీదైనటువంటి ఆవు నెయ్యిని తక్కువ ధరకు సరఫరా చేసిన నేపథ్యంలో కల్తీ కూడా చెక్ చేసుకోకుండా తీసుకున్నటువంటి మహానుభావులు మన కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు ఆశ్చర్యపోక తప్పదనమాట. పదే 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 ఆ రేటు మీద, కల్తీ మీద ఎందుకు కామెంట్లు చేయాల్సి వస్తుందంటే, ఆవు నెయ్యిని కాసేపు పక్కన పెడదాం. మీకు ఎవరికైనా ఆవు నుంచి వచ్చేటటువంటి మూత్రం, గోమూత్రం ఖరీదెంతో తెలుసా? ఎస్, గోమూత్రం ఖరీదెంతో ఒక్కసారి తెలుసుకున్న తర్వాత, చూసిన తర్వాత ఆవు నెయ్యి ఏ రేటుకి అమ్మాలి, ఎంత ఖరీదు ఉండొచ్చు అనేది చాలా సింపుల్గా క్లారిటీగా తెలుస్తుంది. ఒక్కసారి మీరు గూగుల్లోకి వెళ్ళండి, లేదా ఈ కామర్స్ సైట్లు ఫ్లిప్కార్ట్ కానివ్వండి, లేదంటే అమెజాన్ కానివ్వండి, ఆ సైట్లోకి వెళ్ళి కానివ్వండి, చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకు గూగుల్లోకి వెళితే సింపుల్గా చాలా సైట్లు కూడా మనకు దొరుకుతాయి కాబట్టి ఒకసారి గూగుల్లోకి వెళ్ళి గోమూత్ర ఆన్లైన్ పర్చేస్ అని చెప్పేసి ఒక్కసారి గూగుల్లో టైప్ చేయండి. మీకు అనేక సైట్లు కూడా వస్తాయి, అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటివి కూడా వస్తాయి. అందుట్లో అలా టైప్ చేసిన తర్వాత ఆన్లైన్ పర్చేస్ కానీ ఆన్లైన్ ప్రైస్ అని కానివ్వండి, మీరు కొడితే దాని రేట్ ఎంత ఉంటుంది, దాని ఖరీదు ఎంత ఉంటుందో ఒకసారి చూసే ప్రయత్నం మీరు చేయొచ్చు. ఇదిగోండి, ఇవన్నీ అవే రకరకాల సైట్ల నుంచి వస్తున్నటువంటి సమాచారం అది. అందులో ఒకటి నేను ఓపెన్ చేసి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ప్యూర్ గోమూత్ర ఆన్లైన్ 500 ml అని చెప్పేసి ఉందన్నమాట. అంటే 500 ml, అర లీటరు.
ఇది ఎంత ఉంటుందో తెలుసా దీని ఖరీదు? ఒకసారి మీరు ఓపెన్ చేసినప్పుడు చూస్తే చాలా క్లియర్గా చూడొచ్చు. ఇదిగోండి, గోమూత్ర అని చెప్పేసి ఆ ఫోటో కనిపిస్తుంది మీకు. ఫోటో కనిపిస్తుంది. 500 ml అట. ఎంత వస్తుంది కదా? దీని ఖరీదు ఎంతో తెలుసా? 450 రూపాయలు. చూడండి, చాలా క్లియర్గా చూడొచ్చు మీరు. అర లీటరు గోమూత్రం ఖరీదు 450 రూపాయలు అమ్ముతోంది ఆన్లైన్లో. మరి కేజీ ఆవు నెయ్యి 319 రూపాయలకే ఏ విధంగా సప్లై చేస్తారు? ఇక్కడ ఆవు నెయ్యి ప్రశస్తమైందా? ఆవు నెయ్యి ఖరీదైందా? ఆవు మూత్రం ఖరీదైందా? ఈ లెక్కలు బట్టి చూస్తుంటే ఆవు మూత్రమే ఖరీదైనట్టుగా కనిపిస్తుంది నెయ్యి కన్నా. ఆవు నెయ్యి రావాలంటే, ఒక కేజీ రావాలంటే దాదాపు 30 లీటర్ల పాలు తీసుకొచ్చి దాన్ని ప్రాసెస్ చేస్తే కానీ ఒక కేజీ ఆవు నెయ్యి రాదు. గోమూత్రం చాలా సింపుల్. మన ఇంట్లో పెంచుకునే గోవుకి కాస్త గడ్డేసి కాస్త నీళ్లు పెడితే చాలు, అదే తింటది, తాగుద్ది, హ్యాపీగా మూత్రం కూడా సరఫరా చేస్తుంది. సరే, ఒకే దఫాలో ఒకే దెబ్బలో 1 లీటర్ మూత్రం అది విసర్జిస్తుందో లేదో తెలియదు కానివ్వండి, 1-2 సార్లు మనం పట్టి చూసుకుంటే లీటర్ ఈజీగా మనకు గోమూత్రం వచ్చేస్తుంది. శుభ్రంగా దాన్ని వడకట్టేసి ఎలాంటి నలకలో మలినాలు లేకుండా ఓ మంచి బాటిల్లో పోసేసి దాని మీద ఒక మంచి స్టిక్కర్ వేసేసి రేటు కూడా ఫిక్స్ చేసి హ్యాపీగా అమ్ముకోవచ్చు. అనుమానం రావట్లేదా? కేవలం ఏదో ఒక్క సైట్ మాత్రమే కాదు, ఇందులో ఉన్నటువంటి ఒక్క సైట్ ఇదేదో poojaandpujari.com అట. ఈ ఒక్క సైట్ మాత్రమే కాదు, ఇంకా చాలా చాలా సైట్లు. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు. ఒక్కొక్క దాని ప్రైజు ఇక్కడ 90 రూపాయలు ఉంది, ఇక్కడ 120 రూపాయలు. శ్రీశ్రీ గోమూత్ర ఆర్క్ అంట, ఇక్కడ గవ్యమాత్ర గోమూత్ర ఆర్క్ అట 90 రూపాయలు ఇది, ఇక్కడ 120 రూపాయలు, 450 రూపాయలు, 150 రూపాయలు. చిన్న చిన్న బాటిల్స్ అయితే 60 రూపాయలు. పతంజలి గోధాన్ ఆర్కట ఇది 50 రూపాయలు. బాటిల్ సైజుని బట్టి 100 ml నుంచి మనకి 1 లీటర్ వరకు తీసుకున్నట్టయితే కొన్ని కొన్ని సైట్లు అయితే ఆ ప్యాకులు చిన్న చిన్న ప్యాకులతోటి బల్క్గా ఇస్తారు. 1000 రూపాయలు ప్యాకేజ్ కూడా ఉంది దాంట్లో. 1000 రూపాయలు పెట్టి గోమూత్ర ప్యాకెట్స్ కొనుక్కుంటున్నారు, బాటిల్స్ కొనుక్కుంటున్నారు. అదిగోండి చిన్న ఇప్పుడు ఇది ఎంత ఉంది? ఇది మనం ఒక చిన్న దగ్గు బాటిల్, ఏదో మన కాఫ్ సిరప్ ఉంటుంది కదా, ఆ కాఫ్ సిరప్ ఎంతైతే ఉంటుందో దీని సైజు కూడా అంతే ఉంది, 35 రూపాయలట. కాఫ్ సిరప్ ఎంత ఉంటుంది? ఒక 100 ml, 120 ml, 150 ml ఇలా ఉంటుందాం, చిన్న సైజు 200 ml ఉంటుందాం. దీనికి 200 ml, 150 ml, 100 ml దీనికి 35 రూపాయలట ఖరీదు. ఎంత చిన్నదానికి ఎంత రేటు పెడుతున్నారు?
చూడొచ్చు, 330 రూపాయలు. బహుశా ఇది అర లీటర్ ఉంటుందో లీటర్ ఉంటుందో తెలియదు కానీ ఇవన్నీ మీరు ఒక్కసారి జస్ట్ ఒకే లైన్లో మీకు అన్ని రకాల రేట్లు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. 90 దగ్గర నుంచి మొదలు పెడితే 450, 350, చిన్న చిన్నవైతే 35 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, ఇలా సైజులను బట్టి కూడా గోమూత్రాన్ని ఇలా ప్యాక్ చేసి 100 ml, 50 ml, 200 ml, 150 ml, 500 ml, 1000 ml ఇలా రకరకాల బాటిల్స్లో ఆకర్షణీయంగా వాటిని ప్యాక్ చేసి వందల రూపాయలకు అమ్ముకుంటున్నటువంటి పరిస్థితులు చూస్తున్నటువంటి నేపథ్యంలో మరి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి 320 రూపాయలకి, 319 రూపాయలకి ఎవడో వచ్చి అమ్ముతానంటే అది కల్తీదా, నిజమైందా, స్వచ్ఛమైందా కాదా అనేటటువంటి ఎంక్వైరీ చేసుకోకుండా, అరే బయట రేట్లు అదిరిపోతున్నాయే, మాడు పగిలే రేట్లు ఉంటున్నాయే, వీళ్ళు ఇంత తక్కువకి ఎలా అమ్మగలుగుతున్నారబ్బా అని చెప్పేసి ఏమాత్రం ఆలోచించుకోకుండా కాంట్రాక్ట్ ఇచ్చేసి కల్తీ నెయ్యిని తీసుకొచ్చేసి దాంతో లడ్డూలు తయారు చేయించి, ప్రసాదాలు తయారు చేయించి, ఆ తర్వాత దాన్ని భక్తులకు ప్రసాదంగా ఇచ్చి స్వామివారికి పెట్టి అపవిత్రం చేసినటువంటి పరిస్థితులు చూస్తుంటే ఏమనాలి? సింపుల్ లాజిక్ కదా. గోమూత్రమే ఇంత ఖరీదున్నప్పుడు నెయ్యి ఇంకెంత ఉండాలనేటటువంటి కనీసమైనటువంటి ఆలోచన, కామన్ సెన్స్ లేకపోవటం అనేది శోచనీయమా కాదా? ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ లాజిక్ ప్రకారం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది ఒక రకంగా కొత్త విషయమే అనుకోవచ్చు. ఈ స్థాయిలో గోమూత్రం ఖరీదు ఉంటుందన్న సంగతి అయితే చాలామందికి తెలియకపోవచ్చు. నేను కూడా ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక ఇందుట్లో ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ప్రస్తుతం తాజాగా సుప్రీంకోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో ఇంకేముంది, చంద్రబాబు నాయుడికి ఎదురు దెబ్బ తగిలింది. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదంటే YSR Congress party leaders Subramanya Swamy చెప్పిందే నిజమని చెప్పేసి సుప్రీంకోర్టు నమ్ముతోందని చెప్పేసి రకరకాలుగా వండి వార్చిన కథనాలు అయితే సిద్ధం చేస్తున్నారు. అయితే తాజాగా తెలుస్తున్నటువంటి విశ్వసనీయ సమాచారం ఏంటంటే, మరి ఇది ఎందుకు బయటకు రాలేదో తెలియదు కానివ్వండి, మాకు ఏ విచారణ అయినా సరే అభ్యంతరం లేదు, మేము రాష్ట్ర ప్రభుత్వం తరపున మేము ఒక సిట్ వేసుకున్నాం, దాంతో విచారణ చేసుకోమంటే చేసుకుంటాం, అబ్బే కాదు కూడదు సిబిఐయే విచారణ చేయాలి అని చెప్పేసి మీరు అంటారా, ఓకే, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, సిబిఐ చేత విచారణ చేయించినా సరే మేము దానికి సిద్ధంగానే ఉన్నాం, మేము మా రికార్డులు కానివ్వండి, మేము ఇప్పటివరకు దర్యాప్తు చేసిన అంశాలు కానివ్వండి సగౌరవంగా సిబిఐకి అప్పగిస్తాం. ఇది కూడా కాదు, ఏమన్నా రిటైర్డ్ జడ్జో సిట్టింగ్ జడ్జో జ్యుడిషియల్ కమిటీ ఏమన్నా వేస్తారా జడ్జిలతోటి, వాళ్ళతో విచారణ చేయించినా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, తప్పకుండా వాళ్ళతో అయినా సరే మీ విచారణ చేయించుకోవచ్చు.
ఇవి కాకుండా ఇంకేమైనా ఎక్స్పర్ట్ కమిటీ ఏమన్నా వేస్తారా, వాళ్ళతో విచారణ చేయించాలంటారా? దానికి కూడా మేము రెడీ, మేము సిద్ధంగానే ఉన్నాం, స్వాగతిస్తాం. కాబట్టి సిబిఐ వచ్చి విచారణ చేసినా మాకు అభ్యంతరం లేదు, ఇంకే సంస్థ వచ్చి విచారణ చేసినా మాకు అభ్యంతరం లేదు, జడ్జిలతో విచారణ చేయించినా మాకు అభ్యంతరం లేదు, మేము దేనికైనా సిద్ధంగానే ఉన్నాం, దేనికి వెనకడుగు వేయట్లేదు అని చెప్పేసి సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే సుప్రీంకోర్టుకు నివేదించిందట. మా సిట్టుతో మమ్మల్ని విచారణ చేసుకోమంటే చేసుకుంటాం, లేదా మీరు సిబిఐని పంపించినా పర్వాలేదు, ఇంకే దేన్ని పంపించినా పర్వాలేదు, ఎవరిని పంపించినా మాకు అభ్యంతరం లేదు, మాకు కావాల్సింది విచారణ మాత్రమే, నిజానిజాలు నిగ్గు తేలటం మాత్రమే చెప్పేసి క్లియర్గా చెప్పేసిందట. ఈ పాయింట్ని వైసీపీ ఎక్కడా లేవనెత్తట్లేదు, వాళ్ళు సిబిఐని కోరట్లేదు, కానీ రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ వచ్చినా అభ్యంతరం లేదంటోంది. సో తప్పు చెయ్యని వాడు దేనికి భయపడడు, ఎవడు విచారణ చేసినా ఏ రకమైన విచారణ చేసినా సరే వెనకాడడు. ఫైనల్గా కావాల్సిన నిజాలు నిగ్గు తేలటం మాత్రమే. కాబట్టి ఇక ఇందుట్లో శశభిషలకి ఎక్కడా తావులేదు. రేపు గురువారం కూడా ఇదే అంశం మీద క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. సిబిఐ వచ్చినా రాకపోయినా, రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు దర్యాప్తు చేసినా వేరే వాళ్ళు దర్యాప్తు చేసినా దేనికైనా సిద్ధమే అంటోంది కూటమి ప్రభుత్వం. మరి ఇదే అంశాన్ని వైసీపీ కూడా పర్వాలేదు, మేము కూడా సిద్ధమే, మేము ఎలాంటి తప్పు చేయలేదు, క్లీన్గానే ఉన్నామని చెప్పేసి ధైర్యంగా చెప్పగలదా? చూద్దాం రేపు కోర్టు తీర్పు తర్వాత ఎలాంటి పరిణామాలు ఎదురుకాబోతాయి. సో గోమూత్రమే ఎంత ఖరీదున్నటువంటి నేపథ్యంలో స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యిని తక్కువ రేటుకు సరఫరా చేస్తాము అని చెప్పేసి ముందుకొచ్చి కల్తీ నెయ్యిని సరఫరా చేసినటువంటి వైనాన్ని చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది? మీరేమనుకుంటున్నారు? కమెంట్ చేయండి.